ఈ గుడిలో దైవాన్ని చూస్తే కళ్ళు పోతాయట. పూజారులు కూడా కళ్లకు గంతలు కట్టుకోవాల్సిందే. ఈ ఆలయంలో దైవాన్ని కళ్లకు గంతలు కట్టుకొని దర్శించుకోవాలి, లేదంటే కంటి చూపు పోయే ప్రమాదం ఉందట. ఈ ఆలయ పూజారులు కూడా దేవాలయంలో ప్రవేశించే ముందు కళ్లకు గంతలు కట్టుకుంటారు, నోరు కూడా మూసేలా కట్టుకుంటారట. ఏ దేవాలయానికి వెళ్ళినా ఆ ఆలయంలో కొలువైన దేవుణ్ణి కళ్ళారా దర్శించుకుంటాం. దేవుడికి దండం పెట్టుకునే సమయంలో కళ్ళు మూసుకుంటాం. కానీ ఓ దేవాలయంలో దేవతను కళ్ళతో చూడకుండానే దర్శించుకోవాలి. భక్తులు ఆ దేవాలయంలోకి అడుగు పెట్టాలంటే కళ్ళు మూసుకోవడం మాత్రమే కాదు, కళ్లకు గంతలు కట్టుకోవాలి. ఏమాత్రం కంటికి ఏది కనిపించకుండా గంతలు కట్టుకోవాలి. ఆ దేవాలయంలో భక్తులే కాదు, పూజలు చేసే పూజారి కూడా కళ్లకు గంతలు కట్టుకోవాలి. మరి కళ్లకు గంతలు కట్టుకునేలా అయితే ఇక దర్శనం జరిగినట్లు ఎలా అవుతుంది అనే పెద్ద సందేహం వచ్చి తీరుతుంది. కానీ ఆ దేవాలయం ప్రత్యేకత అదే, అదే రహస్యం. భారతదేశంలో ఎన్నో అత్యద్భుతమైన మిస్టరీ దేవాలయాలున్నాయి. అటువంటిదే ఉత్తరాఖండ్ చమోలి జిల్లాలోని పురాతన దేవాలయం బాన్ అనే గ్రామంలో ఉంది. హిందూ సాంప్రదాయంలో ఎన్నో కట్టుబాట్లు ఉన్నాయి. అవన్నీ నమ్మకాల ప్రకారం ఏర్పడ్డవే. అలా అనేక దేవాలయాల్లో రకరకాల ఆచారాలు, కట్టుబాట్లు, సాంప్రదాయాలు కొనసాగుతున్నాయి. దేశంలోని కొన్ని ఆలయాల్లో నిగూఢమైన భయానక రహస్యాలు కూడా ఉన్నాయని చరిత్ర చెబుతోంది. అటువంటిదే ఈ మిస్టరీ దేవాలయం. బాన్ గ్రామంలోని లాతు మందిరంలో అనేక సంవత్సరాలుగా ఈ విచిత్రమైన సాంప్రదాయం కొనసాగుతుంది. ఈ ఆలయంలో దైవాన్ని కళ్లకు గంతలు కట్టుకుని దర్శించుకోవాలి, లేదంటే కంటి చూపు పోయే ప్రమాదం ఉందట. ఈ ఆలయ పూజారులు కూడా దేవాలయంలో ప్రవేశించే ముందు కళ్లకు గంతలు కట్టుకుంటారు, నోరు కూడా మూసేలా కట్టుకుంటారట. వారి శ్వాస కూడా దైవానికి సోకకూడదట. భక్తులు కూడా దూరం నుంచే అది కూడా కళ్లకు గంతలు కట్టుకునే దర్శించుకోవాలి. ఈ ఆలయంలో లాతు దేవతను మాత్రమే పూజిస్తారు. ఇక్కడి లాతు దేవతను ఉత్తరాఖండ్లోని నందాదేవిని మతపరమైన సోదరిగా పరిగణిస్తారు. ఆ మాతను ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. లాతు దేవాలయంలో నాగరాజు తన విలువైన రత్నంతో నివసిస్తూ ఉంటాడు. ఏ వ్యక్తి అయినా ఈ రత్నం ప్రకాశవంతమైన కాంతిని చూస్తే అంధుడవుతాడని, అక్కడ ఉన్న అద్భుతాన్ని చూసి కేకలు వేస్తారని నమ్మకం. అదే నేటికి కొనసాగుతుంది. అందుకే ఈ ఆలయంలోకి ప్రవేశించే ముందు పూజారులు తమ భక్తుల కళ్లకు, నోటికి గంతలు కట్టుకుంటారు. దీనివల్ల రత్నం యొక్క ప్రకాశవంతమైన కాంతి నుంచి భక్తులకు రక్షణ లభిస్తుందని నమ్ముతారు.
ఈ ఆలయం కేవలం వైశాఖ మాసంలో పౌర్ణమి నాడు మాత్రమే తెరుచుకుంటుంది. ఆ సమయంలో భక్తులందరూ దూరం నుంచే భగవంతుని దర్శనం చేసుకుంటారు. అదేవిధంగా ఆలయ అర్చకులు అందరికీ కళ్ళు మూసి వారు కూడా కళ్లకు గంతలు కట్టుకొని పూజలు చేస్తారు. అమావాస్య రోజున ఈ ఆలయం తలుపులు మూసేస్తారు. ఎన్నో రహస్యాలు ఈ దేవాలయం సొంతం. నియమాలను పాటించడం తప్ప ప్రశ్నించకూడదనే నమ్మకంతో భక్తులు, పూజారులు అదే నియమాన్ని పాటిస్తున్నారు. పాత సాంప్రదాయాలను అనుసరిస్తున్నారు.